ఈరోజు ఈస్ట్ గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు kapu నేస్తం పథకం బటన్ నొక్కడానికి ఆయన గారు వచ్చి కాపుల కోసం చాలా గొప్పగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు కాపుల్ని గుత్తగా అమ్మేస్తున్నారు అని చెప్పి అవాకులు చవాకులు ఇవాళ పేలే జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇదే ఈస్ట్ గోదావరి జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు పాదయాత్రకు వచ్చినప్పుడు మరి అప్పుడు కాపుల మీద ఈ ప్రేమ ఎక్కడికి పోయిందని ఆ యొక్క కా ఈరోజు ఏదైతే కాపుల నేస్తం ప్రోగ్రాం జరిగిందో ఆ స్టేజ్ మీద ఉన్న kapu పెద్దలు కానివ్వండి, ఆ ఎదురుగా కూర్చున్న ఆ kapu మహిళలు కానివ్వండి, లేకపోతే kapu kapu నేతలు కానివ్వండి, వాళ్ళందరూ కూడా మరి ఆ రోజు ఏమైందయ్యా కాపుల మీద ఈ ప్రేమ అని ఎందుకు ప్రశ్నించలేకపోయారో నాకు అర్థం అవ్వట్లేదు. అంటే కాపుల కోసం మీ ముందు కూర్చుని మీరు మీ ఎదురుగా నిలబడి కాపులు తక్కువ చేసి మాట్లాడుతుంటే ఆ కాపులు నేతలకు కానివ్వండి, అక్కడ వింటున్న చప్పట్లు కొడుతున్న వాళ్ళకి సిగ్గు అనిపిస్తుందో లేదో నాకైతే ఇంత కూడా అనిపించట్లా. పవన్ కళ్యాణ్ గారికి ఈస్ట్ గోదావరి ఎప్పుడూ కూడా ఒక వెన్నెముకలాగా ఒక బలం అని వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు kapu కాకపోయి ఉంటే ఈరోజు kapu నేస్తం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని ఈస్ట్ గోదావరిలో పెట్టేవారా? ఖచ్చితంగా పెట్టరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు రిలీజ్ చేసినా ఆయన ప్యాలెస్లో కూర్చునో, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని, లేదా ఆయన ఆఫీస్లో కూర్చుని బటన్ నొక్కుతారు. మరి ఈరోజు ఎందుకు పబ్లిక్లోకి వచ్చి kapu నేస్తం ఫండ్ రిలీజ్ చేయడానికి ప్రత్యేకంగా ఒక సభ ఏర్పాటు చేసి ఆ సభలో ఈరోజు బటన్ నొక్కారంటే మరి ప్రజలందరికీ కూడా ఈరోజు అర్థం అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారా లేకపోతే కాపుల్ని టార్గెట్ చేస్తున్నారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన టైం అయితే ఇప్పుడు దగ్గరికి వచ్చింది మనకు కూడా. నేనేమంటానంటే kapu జగన్మోహన్ రెడ్డి కాపులకి ఏదో చేసేస్తున్నానని చాలా ఇవాళ చాలా గొప్పగా, ఇంకా గొప్పగా కాదు, అక్క చెల్లెమ్మలు ఆ వీళ్ళు వాళ్ళు అని తెగ చెప్తున్నాడు ఆయన. అన్న జగన్ అన్న నీకు ఒక్కటే అడగాలనుంది, నేను కూడా kapu ఆడపడుచుగా, మీరు కాపులు ఆడపడుచుల అకౌంట్లోకి నేరుగా అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, నేరుగా మధ్యలో ఎవరు లేకుండా నేరుగా నేరుగా అన్న మాట చెప్పావు కదా. నువ్వు kapu నేస్తం అని పెట్టిన దాంట్లో వైఎస్ఆర్ kapu నేస్తం అని ఎందుకు పెట్టావు జగనన్న? కాపులు పెద్ద పెద్ద మహానీయులు ఉన్నారు, ఎంతో గొప్ప వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ పేరు ఎందుకు పెట్టలేదు? కాపులకి డబ్బులు అని మీ ఇంట్లో డబ్బులు తీసిస్తున్నారా? మీ నాన్నగారి పేరు పెట్టుకున్నారు.
జక్కంపూడి రాజా గారిని అడగండి కాపులందరూ, ఆయన కాపు కార్పొరేషన్ చైర్మన్ కదా. జక్కంపూడి మా రామ్మోహన్ రావు గారు పెద్ద, ఆయన ఎంత గొప్ప ఆయన మన జిల్లాలో. మన జిల్లాలో కాపుకు సంబంధించిన పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, మహనీయులు ఉన్నారు. మరి వాళ్ళ పేరు ఎందుకు పెట్టలేదు? మీ నాన్నగారి పేరు ఎందుకు పెట్టారు? కాపులకి ఎవరి సొమ్ము ఎవరు దోచిస్తున్నారు మీకు ఎవరికైనా తెలుసా? కాపులు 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 అని వాళ్ళ పనుగట్టుకుని జగన్మోహన్ రెడ్డి గొంతెత్తి అరిచి పవన్ కళ్యాణ్ గారు మూటగట్టి అమ్మేస్తున్నాడు అన్నారు. నిజంగా ఒకటైతే ఆ జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలంది, కాపులు రెండు వేల పంతొమ్మిదిలో కాపులు జనసేన పార్టీకి నిలబడ్డారా వైఎస్ఆర్సీపీకి నిలబడ్డారో మీకు ఆల్రెడీ తెలుసు. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారు మీరేం గొంతెత్తుకు చెప్పక్కర్లా. ఎందుకంటే ఆ రోజు మీ వెంట కాపులు నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ గారు వెనక మాకు వచ్చిన ఓటు పర్సెంట్ సిక్స్ పర్సెంట్, అందులో కాపులు వేసింది two three percent two percent ఉంటుందేమో, కానీ మిగతా వాళ్ళందరూ వేశారు. పవన్ కళ్యాణ్ గారు వెంట ఒక కాపులే లేరు, బడుగు బలహీన వర్గాలు అన్ని జాతుల వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట ఉన్నారు. ఈ రోజు ఏంటంటే మీరు ఎక్స్పెషల్గా కాపులకి ఆ బటన్ నొక్కే ప్రోగ్రామ్ని మీరు ఇంత భారీ సభ పెట్టి ఆ సభలో మీరు కాపుల కోసం మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. మిగతా పథకాలన్నీ బటన్ నేరుగా ఎవరి అకౌంట్లోకి వెళ్ళాలో నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేటట్టే మీ యొక్క ప్యాలెస్ నుంచి నొక్కుతూ ఈ రోజు మీ ప్యాలెస్ దాటి పబ్లిక్లోకి వచ్చి మీరు బటన్ నొక్కి జగన్ గారు మటన్ జగన్ గారో బటన్ జగన్ గారో తెలియట్లేదు, బటన్ మటన్ జగన్ గారో బటన్ జగన్ గారు అయ్యా మీరు కాపుల కోసం వచ్చి ఈ రోజు ఈ సభ పెట్టారు కదా, అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటో, మీ ఉనికిడి ఏంటో, మీ భయం ఏంటో మీకు అర్థమవుతుందని నాకు అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈరోజు కాపులందరూ కూడా కళ్ళు తెరుచుకుంటున్నారు. కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట నడుస్తారని ఒక భయం అయితే మీకు చాలా ఎక్కువ ఉంది. మీరు ఇవాళ అన్ని జిల్లాలతో పోల్చుకుంటే కాపులు ఎక్కువ ఉన్న మెజారిటీ ఉన్న కాపులు ఎక్కడున్నారంటే ఈస్ట్ గోదావరిలో. మీరు ఈ రోజులు అదే ఈస్ట్ గోదావరిలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు పేలిన పేలాపన, ఈ రోజు ఇదే ఈస్ట్ గోదావరిలో మీరు కాపుల మీద చూపిస్తున్న ప్రేమ మా కాప కాపు సోదరులకి సోదరిమణులకు కూడా అర్థం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారికి కాపుల మీద అంత ఆప్యాయత అంత ప్రేమ ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో మన కాపు సోదరులకి కాపు సోదరిమణులకు కూడా కాపు పెద్దలకు కూడా అర్థం అవ్వాలి. మాట్లాడితే ఇప్పుడు మళ్ళీని నేను మాట్లాడిన మాటలో కొన్ని పేటిఎం కుక్కలు ఉంటాయి, వైసీపీ పేటిఎం కుక్కలు, మీరు కాపుల పార్టీయా కులం లేని పార్టీ అంటున్నారు కదా, కాపుల పార్టీయా అని అంటారు. ఇక్కడ కాపుల పార్టీయా లేకపోతే ఇంకొక పార్టీ, మీరు రెడ్డి పార్టీ అంటే మీరు ఒప్పుకోరు. ఇది కాపుల పార్టీ, అన్ని కులాల వాళ్ళకి అన్ని కులాల వాళ్ళకి అన్ని మతాల వాళ్ళకి చెందిన పార్టీ జనసేన పార్టీ.
ఈ రోజు ఈ విషయం కాపుల గురించి ఎక్స్ప్లెయిన్ గా మాట్లాడక రీజన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈస్ట్ గోదావరికి వచ్చి కాపుల మీద అధిక ప్రేమ చూపించేస్తుంటే కాపులు ఒక్కసారి కళ్ళు తెరుచుకోండి. మీరు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అవదు అన్న వాళ్ళు ఈ రోజు నేరుగా మన అకౌంట్లోకి వేస్తున్నారు, నేరుగా అక్క చెల్లెమ్మలు వేస్తున్నారని అని ఎంత చించుకుని మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది. మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడతారు ఏంటి జగన్ గారు, జగన్ రెడ్డి గారు? జగన్ మీరు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారు అమ్మేస్తున్నారు, కాపులందరూ ఒకదాటిగా మీరు అమ్మేస్తున్నారు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవాళ కాపుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మీరు అధికారంలో ఉండి కూడా మా డబ్బు మాకు పంచి పెడుతున్నారు, మీ జేబులో డబ్బు ఏమీ ఎవరికి ఇవ్వట్లేదు. ఏ పథకానికి ఏ ఎవరికి కూడా మీరు మీ డబ్బు ఇవ్వట్లేదు, మీ జేబులో డబ్బు. ఇవాళ అధికారం లేకపోయినా తన కష్టార్జిత జీతాన్ని, తన సంపాదనని ప్రజల కోసం ఖర్చు పెడుతున్న ఒకే ఒక్క నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధ్యక్షుల వారు. మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడేటప్పుడు మీలాగా క్రిమినల్ కేసు లేని వ్యక్తి కదా, మీరు ఆయన కోసం ఎట్లా మాట్లాడుతున్నారు? మీలాగా జనాలు మోసం చేసిన వాళ్ళు కాదు కదా, మీరు ఎలా పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీలాగా తోబుట్టుని ఆడపడుచుని మీరు ఆడపడుచుల కోసం వాళ్ళ స్టేజ్ మీద చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. మీ సొంత చెల్లెమ్మని మీరు ఇలాగా మోసం చేయలేదు కదా మా పవన్ కళ్యాణ్ గారు. అలాగే సొంత తల్లిని తరిమేయలేదు కదా పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడడానికి ఏమి అర్హత ఉందని నేను అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి కోసం తప్ప దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మాట్లాడతారేంటి? ఎవరు దత్తపుత్రుడు? సిబిఐ దత్తపుత్రుడా? నీకే తెలియని నీ దత్తత్వం ఎవరికి ఇచ్చారో? పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజు ప్రజలంతా దత్తత తీసుకుంటున్నారు. నువ్వు దేవుడు అయ్యా అంటున్నారు, నువ్వు నువ్వు కావాలయ్యా అంటున్నారు. అది మీరు తట్టుకోలేక మీరు ముఖ్యమంత్రి హోదాని మర్చిపోయి దిగజారుడు పదజాలను మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మీరు చెప్పారు మూడు లక్షల పై చిలుకు అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి నేరుగా వెళ్ళిపోతుందండి. కాపులు అక్క చెల్లెమ్మలు మూడు లక్షల మందే ఉన్నారా అండి? దగ్గర దగ్గరగా తొంభై లక్షల మంది ఉన్నారు, ఆడవాళ్ళైతే కానీ మగవాళ్ళైతే కానీ. దాంట్లో లేడీస్ ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉన్నారు. మీరు ఇవాళ ఇచ్చింది ఏం కాదండి, సముద్రంలో వెళ్తున్న కాకి రెట్టేసినంత మీరు ఇచ్చిన కాపులకి, ఏదో ఇద్దరు ముగ్గులతో కాపులు తిట్టించినంత మాత్రాన, కాపులు మాట్లాడించినంత మాత్రాన వాళ్ళు ఇంకా ఒకటి, మీరు రాజకీయంగా కొంతమంది మిమ్మల్ని వాడుకుంటున్నారు మా కాపుల్ని. కాపుల్ని రాజకీయంగా వాడుకుంటున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు మోసపోయి వాళ్ళ యొక్క దాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. మీరు ఎంత చమత్కారి కాకపోతే కాపులు బలంగా ఉన్న జిల్లాలోకి వచ్చి కాపులు మీటింగ్ పెట్టి కాపుల్నే మీరు విమర్శిస్తున్నారంటే మీ గట్స్కి మెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
మీరు అదే కాపుల గురించి వేరే సామాజిక వర్గంతో మాట్లాడించగలరా? మీరు మాట్లాడించండి, మీరు మాట్లాడించలేరు. దాడిశెట్టి రాజా గారు మీకు సిగ్గు అనిపించట్లేదా? మీ కాపు కులంలో మీరు పుట్టారు, మీకు సిగ్గు అనిపించట్లేదా? మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడతారా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా? దాడిశెట్టి రాజా గారు, వంగాగీత గారు, మీరు కూడా తెగ జగనన్న తెగ పొగడేస్తున్నారు. మీరు కూడా ఒక కాపు ఆడపడుచు, కాపులకి నిజమైన న్యాయం జరుగుతుందో లేదో మీకు అర్థమవుతుందో? నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడితే అక్కడ స్టేజ్ మీద ఉన్న కాపు నాయకులకి సిగ్గు రావాలి. ఈ రోజైనా సరే, ఎప్పటికైనా సరే కాపులు కళ్ళు తెరవాలి. ఎవరికి కొమ్ము కాయక్కర్లొద్దు, ఎవరిని భుజం మీద మోయక్కర్లొద్దు, ఎవరి పల్లకిలో ఎక్కితే గాడిగెద్దుగుల మొయ్యక్కర్లొద్దు. ఎజెండా ఉండాలి, ఏం కావాలో ధైర్యంగా అడగాలి. ఈ రోజు ఏ పార్టీ అయినా సరే కాపులు కలుపుకుని వెళ్ళే వెళ్తేనే వాళ్ళకి ఉంటుందని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు అంటే కాపులు ఎక్కడ నడిచేస్తారో, ఇంత క్లీన్ గా ఉన్నవాడు వెనకాల ఈ కాపులు ఎక్కడ నడుస్తారో అని చెప్పి ఆ కమ్యూనిటీ ఎంత ఎంతైనా ఎంత కాదనుకున్నా పవన్ కళ్యాణ్ గారు కాపే కాబట్టి ఈ కమ్యూనిటీ అంతా ఆయనకి దగ్గరైపోతారేమో, ఒక విషం కక్కేస్తే వీళ్ళందరూ జారిపోతారు అని ఒక పిచ్చి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఒక్కటే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కాపులు వేమార్చినా, మీరు కాపులకి బిస్కెట్లు వేసినా మా వాళ్ళు అట్లకి పడరు పడరు. మీరు అర్థం చేసుకోవాలి. మీకు చప్పట్లు కొట్టినంత మాత్రాన, నాలుగు ఆణిముత్యాలు మీరు బయటకు వదిలినంత మాత్రాన అదే రాజకీయం అని మీరు అనుకుంటే ఇరవై నాలుగులో చాలా గట్టి సమాధానం ఈ కాపులే చెప్తారు. మీరు కంగారు పడకండి. రెండు వేల పంతొమ్మిదిలో లేని ప్రేమ ఈ రోజు మా మీద, మా కాపు సోదరి సోదరుమణుల మీద వచ్చినందుకు మరి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. మీరు కాపులు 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 అని నోరెత్తుకుని గొంతెత్తుకుని అరిచి మాట్లాడుతున్నారు కదా. ఇదే కాపు నాయకులకు అందరికీ చెప్తున్నాను, వైసీపీలో ఉన్న కాపు నాయకులు అందరికీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి కాపు నేస్తంలో వైఎస్ఆర్ కాపు నేస్తం అని ఎందుకు పెట్టాడు? కాపులందరూ ఎవరు పెద్దవాళ్ళు లేరా? మహానుభావులు లేరా? ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతున్నారు? మీరు కాపులు తిడుతుంటే అదే స్టేజ్ మీద కూర్చుని పళ్ళికలు ఇస్తున్నారు. మీకు ఏమైనా అర్థమవుతుందా? మిమ్మల్ని మిమ్మల్ని డైరెక్ట్ గా సన్నాసులారా అని తిడుతున్నారు అక్కడ కాపుల్ని. అయ్యా అన్న కాపన్నలారా కళ్ళు తెరవండి అయ్యా. మనం మనల్ని మనం తిట్టుకోవడం కాదు, ఒక కాకి చేస్తేనే వంద కాకులు అరుస్తాయే. ఒక కులానికి ఇంతమంది ఇలా శత్రులు అవుతారు, ఏమైనా పద్ధత? రెడ్డి ఆయన రెడ్డి కదా జగన్మోహన్ రెడ్డి, ఆయన వాళ్ళని తిట్టించుకుంటాడా? ఏమైనా రెడ్లకు చేసేటప్పుడు వాళ్ళ కమ్యూనిటీని పెట్టి తిట్టిస్తాడా? చూడండి ఎవరు బానిసలు అవుతున్నారో, ఏ కులం బానిస అవుతుంది, ఏ కమ్యూనిటీ బానిస అవుతుందో ఒక్కసారి కాపులందరూ కళ్ళు తెరవాలి. తెరవాల్సిన టైం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని అంటుంటే మనం చప్పట్లు కొడుతున్నాము. కాపులందరినీ అన్నట్టు ఒక పవన్ కళ్యాణ్ గారిని అన్నారు కదని చప్పట్లు కొడుతున్నాము అంటే అవి రేపొద్దున మన చెంప దెబ్బలు అవుతాయి. ఇవాళ నవ్వాము అంటే వాళ్ళ నవ్వుని ఆసరాగా తీసుకుని మనల్ని వాడుకుని వదిలేస్తారు మిషన్లో పెట్టిన చెరుగ్గల్లాగా. kapu సోదరులారా, సోదరి మనులారా, కళ్ళు తెరవండి. మనకు పథకాలకి లోబడితే ఈ పథకాల ఆశ చూపించి కాపులనే ఓటు బ్యాంకును వాడుకుని వాళ్ళు విజయాన్ని పొందుతున్నారే తప్ప ఏ నాయకుడు వచ్చిన కాపుకి ఎప్పుడు మంచి జరిగింది లేదు, జరగదు కూడా. మీరు ఒకటి అడగండి, కాపులు ఏదో ఉద్ధరిస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారిని శ్వేతపత్రం వదిలి వదిలమను, రిలీజ్ చేయమనండి. ఎంత బాగా పాలన ఇచ్చాడో, డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో నేరుగా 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 అని తెగ చెప్తున్నాడు కదా ఆయన. నువ్వంటే మైకు మడం తిప్ప మాట తిప్ప మా ఇచ్చిన మాట తప్పమంటున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏమన్నాడు ఆయన? ఆయన ఇచ్చిన మేనిఫెస్టో తొంభై తొంభై ఐదు శాతం ఆయన ఆ మేనిఫెస్టోని కంప్లీట్ చేశాడంట. శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. ఆయన మేనిఫెస్టో క్లియర్గా నేను ఇంతవరకు అందరి అకౌంట్లో ఇచ్చేసాను, అందరికీ మంచిగా చేరే, అందరూ సుభిక్షంగా ఆనందంగా ఉన్నారని చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఇందాక ఇంకొక మాట అన్నారు ఆయన, ఏంటి, ఏ కులమని చూడం, ఏ మతమని చూడం, ఏ పార్టీ అని చూడం, మనకి ఓటు వేయకపోయినా చూడం, అందరికీ నేరుగా అన్ని పథకాలు వాళ్ళకి అందేలా ఇస్తున్నాం అన్నాడు. నిజంగా ఆయన ఆత్మ ఉందా? ఆయన ఆత్మ మీద ఒక్కసారి ఇలా పెట్టుకుని చేయి పెట్టుకుని మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఎందుకు అంటే ఎవరు ఏ పార్టీ నీ పార్టీ వాళ్ళు కాకుండా, వైఎస్ఆర్సీపీ కాకుండా వేరే ఏ పార్టీ వాళ్ళైనా మీరు చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు నడిచిన పాదయాత్ర ఒక్కసారి పబ్లిక్ లోకి వచ్చి నడవండి. పరదాలు కట్టుకుని వచ్చి పరదాల చాటుని వెళ్ళిపోవడం కాదు జగన్మోహన్ రెడ్డి, అర్థమైందా? ఈడియట్స్ కింద కామెంట్స్ పెడుతున్నారు. మీరు రాజకీయ విమర్శన చేయగలిగితే చేయండిరా, ఆడింగి ఎదవల్లారా. మీరు ఇట్లాగా కింద కామెంట్స్ పెడితే మీ మీ మొగతనం ఏంటో తెలుస్తుందిలే. కానీ మీరు వాళ్ళు ఇచ్చే ఐదు రూపాయలకి మీరు కక్కుతు పడి ఒక ఆడదాన్ని అవమానిస్తే నువ్వు తల్లి, నీ తల్లి ద్వారా పుట్టిన వెధవి నువ్వు. నీ తల్లి కూడా అక్కడ నన్ను అన్న మాట భాగం పంచుకుంటుంది, ఆ విషయం మర్చిపోకండి ఎవరైనా సరే. ఇక్కడ కాపుల గురించి ఈరోజు ఆయన మాట్లాడిన మాటల కోసం నేను మాట్లాడుతున్నా. ఆయన మాట్లాడకుండా మేము జగన్మోహన్ రెడ్డిని ఏం కెలుక్కుని మాట్లాడట్లేదు, మాకు అంత అవసరం, టైము తీరిక లేదు. ఆయన టైం పెట్టుకుని ఈరోజు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని లేకపోతే ఇంకొక ఏదో పార్టీని తిట్టడం కోసం కాపులు ఏదో ఉద్ధరిస్తున్నానని ఓడబీగుతున్నానని చెప్పి పెద్ద సభ పెట్టి కాపుల కోసం పాపం అతికి ప్రేమ చూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి విన్నపం చేస్తున్నా, మీరు కాపులు ఏం ఉద్ధరించలేదు. కాపులు అంటే మూడు లక్షల మంది కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ రోజు అధిక సంఖ్యలో ఇవాళ కూలీ నాలి చేసుకున్న చిన్న వ్యాపారం చేసుకునే రైతుకు వారి కూలీలు అందరూ ఉంది కాపులే. కాపుల్లోని ఎక్కువ పనులు చేసే వాళ్ళు ఉన్నారు. మీరు ఏదన్నా చేస్తే నేరుగా నేరుగా అని అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. తొంభై లక్షల మంది ఉన్నారు, అందులో ఉన్న వాళ్ళు ఎంత లేని వాళ్ళు ఎంత ఒకసారి దాన్ని మీరు రిపోర్ట్ తెప్పించుకుని మరి వాళ్ళందరూ కాపులందరికీ కూడా మంచి చేసి అప్పుడు నేను కాపులకి ఇంత అంత అని మీరు చెప్పండి. కాపులు మీరు ఈరోజు మళ్ళీ మసిపూస్తున్నారు. కాపులు మళ్ళీ కళ్ళు తెరుచుకోండి ఒక్కసారి. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జగన్మోహన్ రెడ్డి కాపుల కోసం మీటింగ్ పెట్టి ఏమన్నాడో ఇదే ఈస్ట్ గోదావరి జిల్లాలో పెద్దాపురం ఆ కాన్స్టిట్యున్సీలో మాట్లాడే అతను అప్పుడు ఏం మాట్లాడాడు, ఇదే మళ్ళీ ఇదే మళ్ళీ ఈస్ట్ గోదావరిలో వెళ్ళ అక్కడ గొల్లపురంలో పెట్టి ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మీరందరూ కళ్ళు తెరవండి. నా చుట్టుపక్కల కాపులందరూ, దర్శిటి రాజా కానివ్వండి, లేకపోతే పిఠాపురం ఎమ్మెల్యే గారు ఆయన కూడా ఉన్నారు, పాపం చాలా ఆనందపడిపోతున్నారు మీరు అడిగినటువంటి కొంచెం ప్రాజెక్ట్ డబ్బులు రిలీజ్ చేశారు అని చెప్పి. అక్కడ ఏమీ కాదు, మీరు కాపు నాయకులు కాబట్టి మీకు ఒక బిస్కెట్ వేశాడు ఆయన. అయ్యా అన్నల్లారా, ఆడపడుచుల్లారా, అక్క చెల్లెమ్మల్లారా కళ్ళు తెరవండి, కాపులందరూ కళ్ళు తెరవండి. కాపులు అడ్డు పెట్టుకుని అధికారం పీఠం ఎక్కే నాయకులు ఉన్నంతసేపు మనం ఇలానే ఉంటాం. కాపులు అనేవాళ్ళు చిన్నవాడిని పెద్దవాడిని కూడా కలుపుకుని ముందుకు వెళతారు. వాడి ఇంట్లో మనం వెళ్ళి భోంచేస్తాం, మన కింద వాడని చూడం. మన ఆత్మీయగా అన్నం పెడితే చాలు, వాళ్ళ గుప్పుడు వాళ్ళు కారం అన్నం పెట్టినా పచ్చడి అన్నం పెట్టినా మనస్ఫూర్తిగా తింటాం. మనం ఎక్కడ కులం మనం ఏం చూపించాం. కానీ ఇదే రెడ్డి గారు పాదయాత్రలో చేసినప్పుడు కొన్ని ఇళ్లల్లో వెళ్తున్నప్పుడు ఒక పెరుగన్నం తింటున్న సీన్ ఒకటి ఉంటుంది. ఆయన ముద్ద వెళుతుందో లేదో తెలీదు. ఇక్కడ మా ఎంపీ గారు ఒక ఇంట్లో లోటలో మంచిలు తాగుతున్న సీన్ ఒకటి వస్తుంది. అందులో ఆయన మంచిలు తా లోట నీళ్ళు అలాగే ఉంటే తాగుతున్న యాక్ట్ చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఏ కులం లేదు, ఏ మతం లేదు, ప్రతి అన్న అన్న చేత అన్నం తింటాడు, అక్క చెల్ల ఏం పెట్టినా తాగుతాడు. అది పవన్ కళ్యాణ్ గారు నిజమైన నాయకుడు. ఆయన కులం లేని వ్యక్తి, ఆయన కులాన్ని అడ్డు పెట్టుకునే వాళ్ళు వీళ్ళు. సో ఇక్కడున్న ఈస్ట్ గోదావరి నాయకులందరూ కాపు నాయకులు ప్రతి ఒక్కరు మరొక్కసారి కళ్ళు తెరవాలి. ఎస్పెషల్ గా కాపు కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు కదా, ఆయన ఒక్కసారి ఆత్మ పరిశీలన చేయాలి. ఆయన మన సోదరుడుగా ఆయన కూడా ఒక్కటే అడుగుతున్నాం, కాపు అంటే కాపు నేస్తం అంటే కాపు నేస్తంలో ఒక పెద్ద మహనీయుడి పేరు పెట్టమని అడగండి. ఈ రోజైనా ఎవరో కాపు వైఎస్ఆర్ కాపు నేస్తమే, వైఎస్ఆర్ కాపు నేస్తం ఏంటి? ఒకప్పుడు ఇదే రోజు అంద కదా అన్నిటికీ చంద్రబాబు naidu ఖర్జూర naidu అబ్బ సొమ్మిస్తున్నాడా అన్ని ఆళ్ళ పేర్లు పెట్టుకున్నారు. మరి ఇవాళ వైఎస్ రాజశేఖర్ అబ్బ వైఎస్ రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి అబ్బ సొమ్ము అని ఇస్తున్నాడు, అన్నిటికి వాళ్ళ పేర్లు పెట్టు. మన జేబులో డబ్బులే, ప్రజా ప్రజల జేబులో డబ్బులు ఇస్తున్నారు. ప్రజలకు ఎవరైతే నీతిగా నిజాయితీగా ఈ రాష్ట్రం దేశం కోసం కష్టపడ్డారో వాళ్ళ పేర్లు పెట్టండి. రేపు జనసేన అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారి పేర్లు పెట్టరు, జనసేన పార్టీ పేర్లు పెట్టరు ఆయన. అర్థమైందా? ఎంతో మంది మహనీయులు పేర్లు పెడతారు. మీకు దమ్ముంటే కాపు నాయకులు మీ కాపు నేస్తానికి కాపు పేరు పెట్టమని చెప్పండి. కాపు నేస్తంలో కాపు ఒక ముఖ్య నాయకుడి పేరు, కాపుల కోసం పోరాటం చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళ పేర్లు పెట్టించుకోండి. స్టేజ్ మీద కాపులుగా కూర్చుని చప్పట్లు కొడుతున్నారు కదా, ఒక్కసారి సిగ్గు తెచ్చుకోండి. ఇది కరెక్ట్ కాదు. ఇది కా కాదంటే కాదు. మనం ఏదైనా మాట్లాడితే ఇప్పుడు మళ్ళీ మొదలు పెడతారు, ఇది కాపుల పార్టీ, అమ్మాయి కాపుల కోసం మాట్లాడిందని. నేను పార్టీ కాపుల పార్టీగా కాదు, ఇక్కడ kapu ఆడపడుచుగా కాపుల కోసం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో కాపులందరూ కళ్ళు తెరవాలి కాబట్టి నేను kapu ఆడబొడుచుగాను. ఈరోజు అదే ఆడబొడుచుల్ని పొగుడుతూ చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కాబట్టి అదే ఆడబొడుచుగా నేను కూడా ఉన్నాను, అందులో kapu ఆడబొడుచుగా ప్రశ్నించాను. ఇది ప్రశ్నించిన తప్పు అయితే నేను తప్పులు మాట్లాడుంటే క్షమించాలి. కానీ kapu సోదరులందరూ కూడా కళ్ళు తెరుచుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. ఇది మీకు బాధ అనిపించినా నొప్పి అనిపించినా, కాపులకి నేను మాట నచ్చకపోయినా మరి ఏం పర్వాలేదు, నన్ను అసహించుకున్నా పర్వాలేదు, కాపులందరూ కూడా కళ్ళు తెరవాలి, తెరిసే టైం వచ్చింది. సో మరొక్కసారి అందరినీ కూడా పేరు పేరున అడుగుతున్నాను, కాపులు సోదరి సోదరి అందరూ కళ్ళు తెరవండి. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చెప్తున్నాను, ఎవరి పాకెట్లోంచి డబ్బులు తీసి ఇచ్చే వ్యక్తి కాదు. ఇవాళ అధికారం లేకపోతే తన సొంత డబ్బులు ఖర్చు పెడుతున్న నాయకుడు. అలాంటోని మనం వదులుకుంటే ఇలాంటి దొంగలు వచ్చి దొంగ పాలన చేసి మన డబ్బులు మనకు పెట్టి వాళ్ళేదో ఊడబీకుతున్నామని ఉపన్యాసాలు ఊగదంపులు కొడతారు. వాళ్ళు ధైర్యంగా నేరుగా జనాల్లోకి ఆ పరదాలు తీసి నడవమనండి. అది ఇచ్చే డబ్బులు ప్రతిదీ కూడా ప్రతి ఇచ్చే పథకాన్ని శ్వేతపత్రం రిలీజ్ చేయమని అడగండి. ఎవరి డబ్బులు ఎవరికి ఊరికి ఇవ్వట్లేదు. మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.